అందరికీ నమస్తే, నేను మీ బొమ్మెన రాజ్ కుమార్. కాశ్మీర్లో జరిగినటువంటి సంఘటన చూస్తుంటే చాలా విషాదకరం. భారతదేశం నుండి ఇంకా అనేక దేశాల నుండి టూరిస్టుగా వచ్చినటువంటి వ్యక్తులపై అతి దారుణంగా, అతి కిరాతకంగా కాల్పులు జరిపి చంపినటువంటి సంఘటన. కాశ్మీర్లోని పెహల్గామ్ అనేటువంటి ప్రాంతంలో టూరిస్టులుగా వచ్చినటువంటి వారిపై ఉగ్రవాదులు దాడి జరిపారు. అందులో దాదాపుగా ఇరవై ఏడు మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ సంఘటన చూస్తుంటే చాలా బాధాకరం. ఎందుకింత ఉగ్రవాదులు రెచ్చిపోతున్నారు? ఎందుకింత మతవాదం పెరుగుతుంది? ఎందుకింత ప్రజల్లో మానవత్వం లేకుండా పోతుంది? ఒకరినొకరు చంపుకునేటువంటి పరిస్థితి ఎందుకు ఎదురవుతుంది? మన దేశంలో ఇంతటి ఉన్మాదం రెచ్చిపోవడానికి కారణాలేంది అని ఆలోచిస్తుంటే అంతు చిక్కలేనటువంటి పరిస్థితి ఉన్నది. మతం ఉన్మాదాన్ని సృష్టిస్తుంది. మతానికి విచక్షణ జ్ఞానం ఉండదు. మతం మనిషిని చంపేస్తుంది. మతం మనిషిని హంతకుణ్ణి చేస్తుంది. ఈ సందర్భంగా మతంపై రాసినటువంటి ఒక కవిత, మత పిశాచి. మతం మనిషి విచక్షణను చంపే కాలకూట విషం. మతం మనిషి విచక్షణను చంపే కాలకూట విషం. మతం మనిషి మనుగడను తొలిచే చెదపురుగు. మతం మనిషి మనుగడను తొలిచే చెదపురుగు. మతం మనిషి ఆలోచనలకు అడ్డుకట్ట. మతం మనిషి ఆలోచనలకు అడ్డుకట్ట. మతం మనిషిలో భయభ్రాంతులతో గూడు కట్టుకున్న ముడుపుల మూట. మతం మనిషిలో ధైర్యాన్ని చంపే నల్లతాడు. మతం సాటి మనుషులను శత్రువుగా చూపే చూపుడు వేలు. మతం మనిషి జీవితాన్ని ధ్వంసం చేసే విషబీజం. మతం మనిషి మెదడులో అజ్ఞానాన్ని జొప్పించే పుకారు. మతం మనిషిలో అరిషడ్వర్గాలను ఉత్పత్తి చేసే రసాయనశాల. మతం మనిషిపై దాడి చేసే క్రూర మృగం. మతం మనుషులలో అసమానత్వాన్ని సృష్టించే కర్మాగారం. మతం మనిషిని పీక్కు తినే రాబందువు. మతం మనుషుల్లో అజ్ఞానాన్ని సృష్టించే మూలవేరు. మతం మనిషిలో మానవత్వాన్ని కూల్చే పిశాచి. మతం మనిషి నాశనాన్ని కోరుకునే పగవాడు. మతం మనిషికి అజ్ఞానాన్ని నూరిపోసే అదురుబోతు. మతం మనిషిలో ఈర్ష్య, ద్వేషం, స్వార్థాలను ఉత్పత్తి చేసే మరయంత్రం. మతం మనిషి తత్వాన్ని కాలరాస్తుంది. మతం మారణ హోమానికి నాంది పలుకుతుంది. మతం మతోన్మాదానికి దారులు వేస్తుంది. మతం మనిషిని మానసిక రోగిని చేస్తుంది. మతం మనిషికి భావదారిద్రాన్ని అంటగట్టుతుంది. మతం ఉన్మాదాన్ని ప్రేరేపిస్తుంది. మతం మనిషిని ఉన్మాదిగా చేస్తుంది. కట్టుబాట్ల సంకెళ్ళు వేసి ఆంక్షల నడుమ బందీని చేస్తుంది మతం. చివరాఖరికి చివరాఖరికి మతం మనిషి ఉనికికే పెను ప్రమాదమై నిలుస్తుంది. రచన నేను మీ బొమ్మెన రాజ్ కుమార్. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఏవైతే ఈ దుర్ఘటన ఉందో, ఏవైతే ఈ కాల్పులు ఉన్నాయో, ఇది మత కోణంలో జరిగినటువంటి సంఘటన. మతాన్ని ప్రేరేపిస్తే మతానికి ఆజ్యం పోస్తే అది ఎంత విధ్వంసాన్ని సృష్టిస్తుందో మన కళ్ళ ముందు కట్టినట్లుగా కనిపిస్తుంది. అది మనుషుల ప్రాణాలు సైతం బలికొంటుంది. చూస్తున్నారు కదా ప్రజలారా, ఒక మతాన్ని ప్రేరేపిస్తే అది ఎంత మందినైనా మానవాళిని ఎంత కబలించి వేస్తుందో చాలా దారుణము. ఇప్పుడు జరుగుతున్నటువంటి సంఘటనలన్నీ దాదాపుగా మత కోణంలో జరుగుతున్నటువంటి హత్యలే. ఒక వ్యక్తిపై అంత దారుణంగా అంత కసిగా కాల్చి చంపుతున్నాడంటే వాడి వెనకాల జరుగుతున్నటువంటి మత కోణపు కుట్ర చాలా పెద్దగా ఉంది. ఇది ఏ మతమైనా సరే, అది హిందువా, ముస్లిమా, క్రైస్తవా, సిక్కువా, బౌద్ధమా, ఈ అనేక మతాలు వారి యొక్క ఆధిపత్యం కోసం, మతాన్ని వ్యాప్తి చేయడం కోసం, లేదా మతంపై జరుగుతున్నటువంటి దాడిని ఖండిస్తూ మనుషులను మనుషులే చంపుకునేటువంటి పరిస్థితికి తలెత్తుతున్నాయి. ఇలాంటి పరిణామాలు జరగకుండా ప్రభుత్వాలు కట్టుదిట్టమైనటువంటి పరిస్థితులు పకడ్బందీగా నడిపించాలి. మన దేశంలో రక్షణ వ్యవస్థ చాలా పెద్దగా ఉంటుంది. దానికి అనేక నిధులు, అనేక బడ్జెట్లు ఉన్నప్పటికీ కూడా, రక్షణ వ్యవస్థ ఇంత గట్టిగా ఉన్నప్పటికీ కూడా ఇంకా ఇక్కడ జరుగుతున్నటువంటి దాడులను చూస్తే చాలా బాధాకరం. దీని వెనకాల ఎవరి హస్తం ఉన్నది, ఏమున్నది ఖచ్చితంగా ప్రభుత్వాలు ప్రజలకు తెలియజేయాలి, చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది. చూస్తున్నారుగా ప్రజలారా, మతం సృష్టిస్తున్నటువంటి విధ్వంసాన్ని మనం తిరస్కరించాలి. ఒక మతం మరో మతానికి చేస్తున్నటువంటి దాడిని ఖండించాలి. ప్రజలంతా కుల మతాలు లేకుండా సుఖశాంతులతో ప్రజలంతా స్వేచ్ఛగా సమానత్వంతో ఉండాలని కోరుకుంటూ నేను మీ Bommina Raj Kumar. Thank you for watching.